నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
ప్రజలకు ఆరోగ్యం అందుబాటులో తెచ్చేందుకు ఉచిత వైద్య శిబిరాలను కంటోన్మెంట్ నియోజకవర్గంలోని ప్రతి వార్డుల్లో ఉన్న బస్తీల్లో ఏర్పాటు చేస్తామని, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దుతామని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. బోయినపల్లిలోని పెన్షన్ లైన్లో జరిగిన మెగా హెల్త్ క్యాంపును ఆయన ప్రారంభించారు. యువ నాయకుడు శ్రీ గణేష్ తనయుడు ముకుల్ జన్మదిన సందర్భంగా ఈ మెగా క్యాంపు ప్రారంభించడం విశేషం. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ డాక్టర్ల బృందం చెవి, ముక్కుతో పాటు సాధారణ చికిత్సలు, మహిళల వ్యాధులకు సంబంధించి పరీక్షలు జరిపి రోగులకు మందులను అందజేశారు. అధిక సంఖ్యలో స్థానికులు పాల్గొన్నారు.
Of the underprivileged people concerning eyesight. Thank you so much, sir, for your contribution. और हमारा हॉस्पिटल 1983 में स्टार्ट हुआ था, आज उसको 40 प्लस इयर्स हो गए हैं और हम सिर्फ सर्विस हमारा लायंस क्लब की तरफ से हमारा सिर्फ है तो हम सर्जरी भी फ्री करते हैं, चेकअप फ्री करते हैं और चश्मा भी फ्री देते हैं। अगर किसी को कहीं भी any place you want us to go and do eye camps, whether even if it is in the suburbs, in the small villages, we will go and do eye camps. We will do whatever service concerned to vision that is required from us. Thank you, sir.
పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ యొక్క మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. పెన్షన్ లైన్లో ఇక్కడ ఎక్కువ మంది పేదవాళ్ళు ఉన్నారని ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకోవడం, ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్లో అన్ని రకాల ట్రీట్మెంట్ల గురించి, ట్రీట్మెంట్తో పాటు ఉచితంగానే మెడిసిన్స్ కూడా ఇస్తుర్రు, ఆపరేషన్స్ వారు కూడా ఈసీజీ కూడా చేస్తుర్రు. అదే కాకుండా ఇవన్నీ ఒక ప్రక్రియ అయితే మెయిన్గా ఏంటంటే ఈ యొక్క మెడికల్ క్యాంపులో Lions Club of Eye Institute Secunderabad మారేడుపల్లిలో ఉన్న ఐ హాస్పిటల్ ఎన్నో ఇప్పుడు చెప్పినట్టు మేడం గారు 1983 నుంచి ఈ హాస్పిటల్ ఉంది. నేను కూడా నా చుట్టాలు, మా మదరు, వేరే వాళ్ళు, మా చుట్టాలు దగ్గరున్న ఫ్రెండ్స్ వాళ్ళు కూడా చాలా మంది ఐ ఆపరేషన్ చేసుకున్నారు. పేదవాళ్ళందరికీ ఈ హాస్పిటల్ సహకరించింది. కావున నేను కూడా ఈయన పుట్టినరోజు సందర్భంగా మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న పేదలు ఎవరైతే కంటి బాధలతో ఇబ్బంది పడుతుర్రో వాళ్ళ ఇబ్బందులన్నీ తొలగిపోయి వాళ్ళకి అద్దాలు ఇవ్వాలని, అద్దాలే కాకుండా మేజర్గా ఏంటంటే చాలా మంది ఎట్లున్నా అడ్జస్ట్ అయి బతికిపోతుండ్రు, డబ్బులు లేక హాస్పిటల్కి వెళ్ళలేక, మళ్ళీ కన్సల్టెన్సీ ఫీజులు కూడా ఎక్కువ కాబట్టి ఇవన్నీ ఒక ప్రక్రియ ఒక రోజులో కాదు కాబట్టి నిరంతరం ఒక 4-5 సార్లు 1 వీక్ వెళ్ళాల్సి వస్తుంది. చాలా మంది వెళ్ళరు. ఈ యొక్క హెల్త్ క్యాంప్ గతంలో కూడా నేను చేసేది, ఈ రోజు కూడా చేసేది ఏంటంటే ఇంటి వద్దకే వైద్యం అనే ఒక నినాదంతో హాస్పిటల్ని ఇక్కడ తీసుకొచ్చి వారి పేషెంట్స్కి అందరికి అందుబాటులో ఉండి ఇక్కడే.
ఈరోజు ఈ మెగా మెడికల్ క్యాంప్కి వచ్చిన వంటి అందరికీ నా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. ఈరోజు ఈ mega health camp Bowenpally pension లైన్లో చేయడం జరుగుతుంది. శ్రీ గణేష్ ఫౌండేషన్ తరఫున ఈ యొక్క క్యాంప్ చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్లో ఈరోజు ఐ ఆపరేషన్ సంబంధించిన చేయడం అన్ని ఫ్రీ. దాంతోపాటు అన్ని హెల్త్ సంబంధించిన అన్ని చెకప్ అన్ని ఇక్కడ ఉంది. మెడిసిన్స్ అన్ని ఫ్రీ. ఫస్ట్లీ I సంబంధించిన మెయిన్ ఆపరేషన్స్ మేము ఫ్రీగా ఇస్తున్నాము. దానిపైన ఎక్కువ ఫోకస్, ఎందుకంటే ఈ మధ్య చాలా మంది అడ్జస్ట్ అయిపోతున్నారు నాన్నగారు చెప్పేటట్టు, కానీ ఆపరేషన్ చేస్తలే, ఎందుకు చాలా కాస్ట్లీ అవుతుంది ప్రైవేట్లో పోతే. ఈ యొక్క అలాంటి సర్వీసెస్ చేస్తే వాళ్ళు కూడా బాగుపడతారని ఒక ఆశతోనే చేస్తున్నాము. ఇంకొకటి, ఈ యొక్క మెడికల్ క్యాంప్కి నా నాన్నగారే ఒక ఇన్స్పిరేషన్ నాకు. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నాన్నగారు చాలా ప్రజాసేవలు కానీ ప్రజా బెనిఫిషియల్ అయిన ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. అదే నా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈరోజు ఈ ఒక ప్రోగ్రామ్ని నా బర్త్డే రోజున స్టార్ట్ చేసినాను. ఇలాంటి ముందు ముందుగా చాలా ప్రోగ్రామ్ చేస్తున్నా. ఇవన్నీ ప్రోగ్రామ్ చేయడానికి మీ అందరి ఆశీర్వాదం కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.